Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పూర్తయినాయి. ఆయన పక్కా గెలుస్తాననుకున్నారు, కానీ ఆయన ఓడిపోయారు. ఆయన ఓడిపోయిన తర్వాత రకరకాల పరిస్థితులు జరిగినాయి. అలాగే ఇప్పుడు కూడా ఇంకా జరుగుతూ ఉన్నాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మలు, దిష్టి బొమ్మలు తగులబెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? అధికార పార్టీ వారికి అసలు బొమ్మను చూసి కూడా ఓర్చుకోలేకపోతున్నారా? పార్టీ కార్యాలయాలు తగలబెడుతున్నారు, కార్యకర్తలను కొడుతున్నారు, ఇలా చేస్తూ ఉన్నారు. కానీ ఇంకా మళ్ళీ బొమ్మల మీద కూడా పోతున్నారా? ఇది ఎంతవరకు మంచితనం అనేది పార్టీ వారు ఆలోచించాలి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు దేని గురించి కూడా వాళ్ళు మాట్లాడటం లేదు. వా అసలు ఎంత పెద్ద ఎత్తున ఎల్లో మీడియా ప్రచారం చేస్తుంటే వాళ్ళు చేసే ప్రచారానికి ఎదురు తిరిగి ఒక ప్రెస్ మీట్లో పెట్టలేకపోతున్నారు. మరి ఎందుకనో వైఎస్ఆర్సీపీ వారు మరి భయపడుతున్నారా, లేకపోతే తెలుగుదేశం వారు చేస్తున్నది అంతా మంచిదే అనుకుంటున్నారా? కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పత్రిక అయినటువంటి సాక్షి పత్రిక కూడా పూర్తిగా ఆయనకు సపోర్ట్ చేయలేకపోతుంది. మరి ఈ విధంగా ఇలాంటి పత్రికలను, ఇలాంటి కోటరీ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండబట్టే ఆయన ఓడిపోవడం ఈరోజు కారణం అని చెప్పి ప్రజలు బలంగా నమ్ముతున్నారు. ఇక్కడ జరుగుతున్న విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి కంటే అవతల వారి దగ్గరికి తొందరగా వెళ్ళిపోతున్నాయి. మరి ఇలాంటి విషయాలు వెళ్ళిపోతున్నప్పుడు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తొందరగా కోలుకొని ఇలాంటి వ్యక్తులు వీళ్ళెవరు, మన వాళ్ళు, మన కార్యకర్తలు ఎవరు, మన నాయకులు ఎవరు అని తెలుసుకొని వాళ్ళని దగ్గర చూ తీసుకొని మళ్ళా కొత్త తరం నాయకులు తయారు చేస్తారా, లేకపోతే అదే నాయకులు నమ్మి మళ్ళీ మోసపోతారా అనేది మనం చూడాలి. ఎగ్జాంపుల్ వచ్చేస్తే విజయవాడలో ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి ఒక నాయకుడు, ఆయన ఇప్పటికీ ప్రస్తుతం ఎన్నో పదవులు అటువంటి అనుభవించినటువంటి వైఎస్ఆర్సీపీలో అనుభవించినటువంటి నాయకుల కంటే ఎలక్షన్ల ముందు వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి అతను ఈరోజు కూడా ఏం జరిగినా సరే జగన్ జగన్ చేసిందే కరెక్ట్ అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయన మళ్ళీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల్లో ఏమి అక్కడ అనుభవించింది లేదు. ఎలక్షన్లకు పదిహేను ఇరవై రోజుల ముందు అవతల ఆయన ఇంకో కూటమిలోని మెయిన్ పార్టీ కాకుండా ఇంకొక పార్టీలో ఉంటూ ఆయనకు సీ కష్టపడినందుకు సీట్ రాలేదని చెప్పి సరే అక్కడ ఇంకెలాగో మనకి ఇవ్వరు, జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా వెళ్దామనే ఉద్దేశంతో ఆయన వచ్చి ఈ పార్టీలో చేరడం జరిగింది. ఆయన చేరినా సరే ఆయన ఏమనుకున్నారేమో కూటమి అధికారంలో వచ్చింది, వచ్చినప్పటికి కూడా ఆయన ఏం భయపడలేదు, వనకలేదు. ఈ రోజు కూడా ఆయన బయటకు వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కరెక్టు, సచివాలయ ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చి ఆయన బలంగా ఆయన మాట్లాడుతున్నప్పుడు ఈ పార్టీ వారు మాట్లాడటం లేదు. ఎందుకు మాట్లాడటం లేదు అంటే అయిపోయిందా, అధికారం అనుభవించారు, సైలెంట్ అయిపోయారా? ఇది మంచి పద్ధతి కాదు. తొందరగానే నాయకులందరూ కోలుకొని మీ మీ కార్యకర్తలకు మీరు భరోసా ఇవ్వాలి. అలాగే మీ భరోసా కొండంత భరోసా జగన్మోహన్ రెడ్డి గారికై భరోసా తీసుకొని మళ్ళీ ఆయన తొందరగా ప్రజలకు సేవ చేయడానికి వస్తారని చూద్దాం రాబోయే కాలంలో ఏం జరుగుద్దో. Thank you.